హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ మునక్కాయ కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుందాం. ఇలా కర్రీ తయారు ఇలా కర్రీ రెడీ చేసుకొని టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంది ఏంది అని. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బెండకాయ మునక్కాయ ఇగురు పెడుతున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నుంచి రెండు గంటలు ఆయిల్ పోసుకొని రెండు తిరుమాత గింజలు వేసేసి కొంచెం చిన్నులపాయ, ఒక ఎండుమిరపకాయ వేసి కొంచెం యాగనిద్దాం. ఆ తర్వాత ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయ ఒకటి, చిన్నది ఉల్లిపాయ ఒకటి, రెండు రెండు పచ్చిమిర్చీలు. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇలా వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్ వేగినాక ఇందాక బెండకాయ, మునక్కాయ, టమాటా కోసి పెట్టుకున్నాం కదా, ఈ మొత్తం దాంట్లో కలిపేసుకున్నాను. వేసుకొని బాగా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా బాగా మగ్గినాక సరిపడ్డ కారం, అంటే ఒక స్పూన్, చిటికెడు పసుపు, సరిపడ్డ ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
బాగా ఉప్పు అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద బాగా మగ్గనిచ్చేసి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. ఇలా మగ్గినాక కొంచెం బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. అంటే మునక్కాయ ఉడికేటట్టుగా కొంచెం వాటర్ పోసేసుకొని ఈ వాటర్ అన్ని ఇనికిపోయేలాగా చూసుకుందాం. ఉప్పు చాలకపోతే కొంచెం చూసుకొని ఉప్పు వేసుకొని ఈ వాటర్ మొత్తం ఇనికేలా ఇనికినాక ఇనికేదాకా పెద్ద మంట మీద పెట్టేసేద్దాము. ఇలా బాగా మగ్గినాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద పెట్టేస్తాము. హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ మునక్కాయ కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుందాం. ఇలా కర్రీ తయారు ఇలా కర్రీ రెడీ చేసుకొని టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంది ఏంది అని. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.